ముందుగా మీడియా వారికి అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు భక్తులకు పరమ పవిత్రమైన రోజు కార్తీక సోమవారం, నాలుగో సోమవారం. ఈ నాలుగో సోమవారం నాడు ఈ అగస్త్యేశ్వర స్వామి ఆలయం నందు గత మూడు సంవత్సరాలుగా ప్రతి సోమవారము జరపబడుతున్న శివోహం ఆధ్వర్యంతో సేవా కమిటీ వారి ఆధ్వర్యంతో ఈ జరుపుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు అందరికీ కూడా ఆహ్వానము. ఈ శివోహం కమిటీ అన్నదాన ప్రసాద సేవా సంఘం మూడు సంవత్సరాల క్రితం మన శివరాత్రి మహాశివరాత్రి నాడు ప్రారంభించడం అయింది. అక్కడి నుంచి ప్రతి సోమవారము ఆ పరమశివుని ఆశీస్సులతో భక్తాదుల భక్తులు, ఈ సేవా తత్పరులు ఇటువంటి వారి సహకారంతో, కమిటీ వారి సహకారంతోనూ ఇది మూడు మూడు సంవత్సరాల నుంచి ప్రతి సోమవారము నిర్విఘ్నంగా నిర్వివాహంగా జరపడుతూ వస్తుంది. ప్రతి సోమవారం కూడా దాదాపు ఏడు వందలు ఎనిమిది వందల మంది భక్తులు భక్తులు కానీ పేదలు, ముఖ్యంగా భక్తుల కంటే కూడా పేదలు అనే ఉద్దేశంతో చేసింది ఇది. పేదలు భక్తులు అందరూ కూడా రావడము, ఈ ప్రసాదాన్ని స్వీకరించడము జరుగుతూ వస్తుంది. ఏ రోజు కూడా ఏ ఎంత ఈ విఘ్నాలు వచ్చినా కూడా సోమవారం ఆపడం అంటూ జరగలే, ఇంకా కూడా జరపము. దీనికి దాతలు కూడా మేముగా దేవతలను సంప్రదించడం కానీ దేవతలను కలవడం కానీ జరగడంలే. వాళ్ళకు వాళ్ళుగా ఎవరన్నా వస్తే తప్పకుండా ఈ సేవలో వాళ్ళను కూడా భాగస్వామ్యం చేస్తాం. లేని పక్షంలో మేమే కమిటీ వాళ్ళమే పెట్టుకోవడం జరుగుతుంది. ఈ కమిటీలో ఈయన ఉపాధ్యక్షునిగా మురికేటి సున్నాయుడు, ఆయన విష్ణునారాయణ వీళ్ళంతా ఉన్నారు. ఇంకా కొంతమంది కమిటీ మెంబర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కమిటీ మెంబర్స్ అందరు ఉన్నారు. అందరూ కూడా అందరి కృషితో ఇది బాగా నడవబడుతుంది. హలో, అందరి కృషిలో జరపడతాన్ని కూడా కొంత ముఖ్య భాగస్వాములుగా ఉండేవాళ్ళు ఎవరంటే ఆయన శివనారాయణ విష్ణునారాయణ గారు, ఈయన మురికోటి సూర్యనాయుడు గారు కొంత ముఖ్యంగా ఇందులో ముఖ్యంగా ఉండి చేయడం జరుగుతుంది. ఈరోజు ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంకు మన retired bank manager, regional manager గారు సిద్ధారెడ్డి గారు హైదరాబాద్, ఈయన వితరణ. మరి ఈ నాలుగో సోమవారం కాబట్టి ఇంకా ఒకరిద్దరు కూడా రావడం జరిగింది. రెడ్డి సేవా సంఘంలో ఓ ప్రతి సోమవారము ఓ ప్రతి నెలలో నాలుగో సోమవారం వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగస్వామ్యం ఎడ కూడా కలవడం జరిగింది. ఇది ఒక సేవా కార్యక్రమం, ఒక పేదలకు ఏదో ఉపయోగపడేలాగా చేయగలిగినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు భగవంతుడు మా అదృష్టంగాను భావిస్తాను.
పెట్టే ముందర రాంప్రసాద్ రెడ్డి చైర్మన్గా ఉన్నాడు దీనికి. ఆ లోపల మేము ఈ ఇది ఇద్దరిని వీరభద్రుని, కాలభైరవుని మొత్తం అందరినీ కూడా పెట్టేదానికి సహకరించి మేమే దానికి చేశాము మేము కలిసి. అయితే శివోహం కింద అన్నదానం పెట్టే దాంట్లో చెప్పాలంటే నేను నేను ఎంతో అది చెప్పేదానికి నాకు మనసు రావడం లేదు. ఎందుకంటే ఎందుకు పెట్టిన పెట్టినాం అయితే ఇద్దరు ఒప్పుకున్నాం, ఎవరు పెట్టినా పెట్టకపోయినా నువ్వు నేను మనం ఉన్నన్నాళ్ళు శివునికి భోజనం పెట్టాలి సోమవారం అనుకొని శంకా పెట్టినాం. ఆ రోజు శంకా పెట్టినాము. అయితే మేము కొట్టిన వేళ ఏమో విశేషమేమో మాకు ఇంతవరకు కూడా ఇబ్బంది లేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టనీలే దేవుడు. ప్రతిరోజు మేము అనుకునే వాళ్ళకి మాకు రోజు ముందే మాకు మంచి దొరుకుతున్నాడు నా వరకు. ఇప్పుడు నాకు అమెరికాలో కూడా నలుగురు నలుగురు ఇస్తుండారు. ఈ శివోహం కమిటీకి అమెరికా నుంచి కూడా డబ్బులు వస్తున్నాయి. ఒక ఆమె లండన్ నుంచి ఒక ఆమె ఇస్తుంది. ఇటు ఎత్తుకుంటే బంధువర్గంలో కానీ మా బంధువులు ఎవరే కానీ మాకు ఇబ్బంది లేకుండా ఈ శివం కమిటీ అద్భుతం జరుగుతుంది. ఇప్పటికి మూడు సంవత్సరాలు, రేపు నాలుగు నెలలకు అయిపోతుంది, మూడు నెలలకు అయిపోతుంది. ఒక్కరోజు పన్నెండు గంటలు దాటి భోజనం రాలే. ఈరోజు ఎందుకు అయింది అనుకోవద్దు, మిస్ లేదు. పన్నెండున్నరకు ఎప్పుడు భోజనం పెట్టేవాళ్ళము. ఐదు వందల నుంచి ఆరు వందల మంది ప్రతి సోమవారం భోజనం పెడతాం. డెబ్బై ఐదు కేజీలు బియ్యం వేస్తాము. పాయసము, పప్పు, రసము, పెరుగు అన్ని రకాల ఇస్తాం, తాలింపు దగ్గరలు. ఇది ఆ దేవుడు మాకు ఇచ్చిన వరం, ఇది మేము కాదు, దేవుడు మాత్రం చేయిస్తా అన్నాడు. చేయరా ఎదవా కొన్నాళ్ళు ఉండు చెయ్యని చేస్తాను, అది మేము చేస్తాను. ఇది ఆ భగవంతునికి తల ఉంచి నేను ఉండిన రోజులు కూడా ఇక్కడ భోజనానికి ఒక రోజు ఆబ్సెంట్ లేకుండా, ఒకరోజు ఆబ్సెంట్ లేదు. ఇన్ని వారాలలో చాలా మంది ఆబ్సెంట్ అవుతాయి, నేను ఆబ్సెంట్ కాలే. చక్కగా నిలబడి పది మందికి నేను నిలబడుకొని పిలిచే దాంట్లో ఇబ్బంది లేకుండా భోజనం పెట్టించాడా. ఆ భగవంతుడు మా సంస్థకు మాకిచ్చిన ఆ ఆ మహానుభావుని దయ మా కింద ఉంటే ఎప్పుడు ఇది శివుడు ఉన్నన్నాళ్ళు పొద్దుటూరు ఉన్నన్నాళ్ళు భోజనం పెట్టాలని మీ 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 పేపర్ వాళ్ళకు నేను భగవంతుని సాక్షిగా చెప్తుండా. ఇది ఆగకూడదు, ఆగదు. ఇది నా మనస్సాక్షి చెప్తుంది కాబట్టి సత్యంగా జరుగుతుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు. అక్కడ మాకు ఎన్నుకున్న పిల్లకాడ చూడు, మంచి మోసగాడి పిల్లకాడ ఇట్లా వాళ్ళంతా నాకు ఉన్నారు. పొద్దుటూరులో నాకు చాలామంది ట్రస్ట్ అందరూ గౌరవిస్తారు నన్ను. అదొకటి నా సంతోషం. ఎందుకంటే నేను నడుస్తా అంటే నా ఒక మనిషిని రావాలి. నేను పక్కింటి చనిపోకుండా మంచి అంటే ప్రపంచం అంతా మంచి అంటుందంట, ఇది సత్యం. అందుకు కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, ఇంతటితో నేను ఎదుర్కొంటున్నాను. ఓకే.
ఈ శివోహం కమిటీ ద్వారా ప్రతి సోమవారము దాదాపు ఇప్పటికి రెండు సంవత్సరముల పది నెలలు దాటింది. ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా దాతల ద్వారా, దాతల సహాయ సహకారాలతో, ప్రజల యొక్క ఇదితో బాగా జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా కొనసాగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.